పులివెందుల జడ్పిటిసి అభ్యర్థి శ్రీమతి మర్రెడ్డి లతా రెడ్డి గెలుపు కోసం రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి, వడ్డెర కార్పొరేషన్ మాజీ చైర్మన్ దేవళ్ళ మురళి ప్రచార యాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ పార్టీని గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కడప నారాయణ, వడ్డెర్ల నాయకులు, కార్యకర్తలు పాల్గొని పులివెందులలో తెలుగుదేశం విజయం సాధించాలని ఏకగ్రీవంగా ఆకాంక్ష వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం మర్రెడ్డి బీటెక్ బీటెక్ రవి మాజీ శాసనసభ్యులు, పులివెందుల నియోజకవర్గం ఇన్ఛార్జి వాళ్ళ సతీమణి గారు జెడ్పీటీసీగా పోటీ చేస్తున్నది లతమ్మ గారు. మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి ఆయమ్మని సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని బట్టి డోర్ టు డోర్ వెళ్తూ ఉన్నాం. డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు కూడా అందరూ కూడా చాలా మంది ఉత్సాహంతో ఈ పులివెందుల్లో తెలుగుదేశం జెండా రెపరెపలు ఆడిస్తాం, మరి లతమ్మని గెలిపిస్తాం, కూటమి ప్రభుత్వానికి గిఫ్ట్గా ఇస్తామని కూడా ఓటర్లు మహాశయులు అందరూ కూడా చాలా సంతోషంగా అందరూ కూడా మరి భాగస్వామై వాళ్ళు కూడా ప్రతి డోర్ టు డోర్ తిరిగేదానికి కూడా అందరూ వస్తున్నారు. దాని భాగంగా మా వడ్డెర సంఘం తరఫున ఈరోజు కడప జిల్లా నుంచి అధ్యక్షులు నారాయణ గారు, అదేవిధంగా ఒల్లిపు కుమార్ గారు, నా నాగార్జున గారు, రాజకుల్లాపు అందరూ కూడా వచ్చి మా సంఘం తరఫున మిగతా సభ్యులు కూడా వచ్చారు. అందరూ కూడా ఈరోజు మా కులస్తులు ఎక్కడెక్కడ ఉన్నారో అక్కడికి వెళ్ళి కూడా డోర్ టు డోర్ ప్రచారం చేస్తూ కూటమి ప్రభుత్వానికి ఓటేస్తూ సైకిల్ గుర్తుకు ఓటేయమని కూడా మరి అందరూ కూడా ఈరోజు ఆహ్వానిస్తుంటే వాళ్ళు బయటకు వచ్చి ఏం చెప్తున్నారంటే ఖచ్చితంగా జెడ్పీటీసీ లతమ్మని గెలిపిస్తాం, కూటమి ప్రభుత్వానికి నారా చంద్రబాబు నాయుడు గిఫ్ట్గా ఇస్తాం, మేము కొన్ని దశాబ్దాలుగా మేము వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి అండగా ఉన్నా మాకు ఆఖరికి రోడ్లు కానీ మరమ్మతులు కానీ మమ్మల్ని గుర్తించిన పాపం లేదు. మాకు ఈరోజు రైతులు మూడు పంటలు పండించుకుంటున్నామన్నా కూడా దానికి కారణం నారా చంద్రబాబు నాయుడు. ఆ రోజు గండికోటకి నీళ్ళు ఇచ్చి పడిపల్లి రిజర్వాయర్కి నీళ్ళు ఇచ్చిన ఘనత, సీనా చెట్లు కానీ అరటి కానీ ఈరోజు మేము పంటలు పండించుకుంటున్నామంటే దానికి కారణం నారా చంద్రబాబు నాయుడు. మరి అటువంటి కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా మేము అండగా ఉంటాం. రెండోది, మొన్న తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా న్యాయం చేసింది కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. అదేవిధంగా రైతులకి అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతుకు ఏడు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లలో జమ చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడుది. అదేవిధంగా మూడు గ్యాస్ సిలిండర్ ఇచ్చి మమ్మల్ని అందరినీ ఆదుకున్నాడు. అదేవిధంగా ఏదైతే పెన్షన్ మూడు వేలు ఉండేది నాలుగు వేలు ఇచ్చి ప్రతి అవ్వని తాతని మమ్మల్ని మా పెద్ద కొడుకుగా ఆదుకున్నారు. అదేవిధంగా ఎవరైతే యువగళం వ్యవస్థాపకుడు మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు ఏదైతే నిరుద్యోగులు కాకపోతే ఉద్యోగాలు ఇస్తా అంటే పొద్దు పదహారు వేల ఆరు వందల ఉద్యోగాలు కూడా ఈరోజు అవకాశం ఇస్తున్నారు. అంతేకాకుండా జిల్లాలో మొత్తంగా పర్యటించడానికి ఉచితంగా బస్సు ఏర్పాటు చేస్తున్నా అంటే ఆయన తప్పకుండా ఎవరికి ఓటేస్తామని కూడా ప్రజలంతా కూడా సంతోషంగా ముందుకు వస్తున్నారు. కాబట్టి ప్రత్యేకంగా ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అత్యంత మెజార్టీతో ఇక్కడ కూటమి అభ్యర్థి లతమ్మ గారు గెలవబోతాడు. పులివెందుల నుంచే ఇక్కడి నుంచే మొదలవుతుంది. రేపు రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా మరి ఇక్కడి నుంచే శ్రీకారం చుడతాం. గతంలో కూడా చూసాం, ఎమ్మెల్సీ అభ్యర్థి అప్పుడు పోటీ చేసిన ఇప్పుడు ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి, భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి కూడా పులివెందుల గెడ్లో జెండా ఎగరేసిన చరిత్ర ఈ పులివెందులకి ప్రజలకు కూడా ఉండాది. అదేవిధంగా మరి ఈ రోజు తెలుగుదేశం పార్టీకి ఎన్నడలేనిది కూడా మరి పది నియోజకవర్గాలు ఉంటే ఏడు నియోజకవర్గాలు కూడా గ్రిప్టుగా ఇచ్చి గెలిపించిన ప్రజలు ఈ కడప జిల్లా పులివెందులో మొత్తం కూడా ఉందని కూడా తెలియజేస్తూ మరి తప్పకుండా మేము లతమ్మ గారికి మా వడ్డెర సంఘం మరి అండగా ఉంటాం. మరి మా వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా పర్యటన చేసి మరి లతమ్మ గారు గెలవడానికి వాళ్ళు సాయి శక్తిగా పనిచేస్తున్నారు. కాబట్టి మా కులస్తులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి ముఖ్యంగా ఆయమ్మ ఎంతో బీటెక్ రవి మరి ఆయన తమ భర్త కార్యకర్తలకు అండగా ఉండి ఎన్నో ఇబ్బందులుగా ఉన్న పులివెందులలో మరి ప్రతి కుటుంబానికి అండగా ఉన్న వ్యక్తి బీటెక్ రవి. ఆయన సతీమణి పోటీ చేస్తున్నారు. కాబట్టి అభివృద్ధి చూడండి, అభివృద్ధి చూసి ఓటేమంటున్నాం. మాట ఇచ్చిన మాట నిలబెట్టుకున్న నాయకుడు ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. కాబట్టి అందుకని దయచేసి మరి ఒక్కసారి ప్రజలకందరికీ పదివేల ఆరు వందల ఓట్లున్న ఈ యొక్క మండలంలో తప్పకుండా జెండా ఎగరేస్తాది, గెలుస్తాది. మీరు అందరూ కూడా మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి సైకిల్ గుర్తుకు గెలిపిస్తారని కూడా ఆశీర్వదిస్తున్నామని కూడా తెలియజేస్తున్నాం.